కొనిజర్ల మండలంలోని సాలబంజర గ్రామానికి ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్ మంగళవారం పర్యటనకు వచ్చారు. గ్రామంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుసుమ వెంకటేశ్వర్లకు ప్రజలు మద్దతు ఇవ్వాలని, ఓటేసి గెలిపించాలని ఆయన కోరారు. ఎమ్మెల్యే రాందాస్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధిలో సర్పంచ్ పాత్ర అత్యంత కీలకమని, సరైన నాయకత్వం ఉంటే గ్రామం వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. కుసుమ వెంకటేశ్వర్లు గెలిస్తే గ్రామానికి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, అర్హులైన వారికి పెన్షన్, రేషన్ కార్డుల పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలు మరింత వేగంగా అమలు చేస్తామన్నారు. అదనంగా డ్రైనేజీ, రోడ్లు, తాగునీరు వంటి మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి పెడతామని తెలిపారు.
మీరందరూ కలిసి వెంకటేశ్వర్లు గారు ఏం గుర్తు? ఏం గుర్తమ్మా? ఉంగరం గుర్తుందా? ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించి మీరు నాకు రామారావు గారికి ఇస్తే, నేను ఎమ్మెల్యేని ఇస్తే నాకు నేను ఎమ్మెల్యే చేసి నేను ఏం చేసిన ఈ ఊరికి
చేశారు.
సాలబంజర గ్రామ పంచాయతీకి నేను ఎమ్మెల్యేగా మీకు ఏమైనా చేసిందా?
చేశారు.
చేసిందా?
చేశారు.
బోర్లు వేయించారు, కరెంట్ ఇప్పించారు,
కరెంటు, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్ళు.
జీవితంలో చరిత్రలో ఎవరూ చేయలేని పనులు చేశాను. పోయిన సార్లు, ఇప్పుడు పోటీ చేస్తున్న సార్లు అప్పుడు అధికారంలో ఉన్నారు. రైతులు దున్నటానికి పోతే జైలు పంపిర్రు. బోర్లు ఏనియలేదు. నేను ఇందులో ఇల్లు వచ్చినా
లేవు సార్, ఏం లేవు సార్, ఒక్కటి కూడా రాలేదు సార్.
ఇప్పుడే వచ్చింది.
నేను ఇచ్చిన మీ పంచాయతీకి ఇచ్చిన.
మన కొంత ఎడల్పు ఎడల్పు వెనక్కి కనపట్టేటట్టు.
అంటే ఇక్కడ పేరు రాలేదు సార్.
ఓకే వెంకటరావు, మీరు అందుకోసం ఇక్కడ ఎన్ని కావాలన్నీ ఇవి మీ వెంకటరావు లిస్ట్ చేయండి, ఇచ్చే బాధ్యత నాది. అందరికి ఇస్తాం మీకు. వార్డు నెంబర్ ఎవరు?
ఫస్ట్ వార్డు బంద్.